హాయ్ హాయ్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అయితే వీడియోలో హైదరాబాద్ దమ్ బిర్యానీ ఎలా చేయాలో మీకు వీడియోలో చూపించబోతున్నాం. ముందుగా 1 కేజీ చికెన్ అయితే బాగా కడిగి ఒక బౌల్లోకి వేసిన తర్వాత టేస్ట్కి సరిపడా ఉప్పు, చికెన్ మసాలా పౌడర్ కొంచెం, గరం మసాలా పౌడర్ కొంచెం, అలాగే బిర్యానీ మసాలా పౌడర్ని కొంచెం వేయాలి. వేసిన తర్వాత ఇందులోకే టేస్ట్కి సరిపడా కొంచెం జింజర్ గార్లిక్ పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి తర్వాత ఇందులోకి పసుపు కొంచెం, కారం పొడి కొంచెం వేయాలి. కారం పొడి అయితే మేము ఇక్కడ 2 స్పూన్స్ వేస్తున్నాము. మీరైతే ఎక్కువ కారం కావాలనుకుంటే 3 స్పూన్స్ దాకా వేయండి. అలాగే ఇక్కడ తరిగినటువంటి పుదీనా, కొత్తిమీరని కూడా యాడ్ చేయాలి. తర్వాత ఇక్కడ చూస్తున్నారు కదా, పెరుగు అయితే మేము ఇంట్లో తయారు చేసినటువంటి పెరుగుని 4 స్పూన్ల దాకా వేస్తున్నాం. మీరు ప్యాకెట్ పెరుగైనా వేసుకోవచ్చు. అలాగే ఇక్కడ ఒక నిమ్మకాయని వేస్తున్నాం. చిన్న సైజు నిమ్మకాయ కాబట్టి ఒక ఫుల్ నిమ్మకాయని అయితే యాడ్ చేస్తున్నాం. తర్వాత నిమ్మకాయ సైజు ఏమైనా పెద్దగా ఉంటే మీరు హాఫ్ అయినా వేసుకోవచ్చు. ఇప్పుడైతే మిక్స్ చేయాలి. అంటే ఈ మసాలా మనం వేసిన మసాలా అంతా ఈ చికెన్ ముక్కలకి చాలా బాగా అంటే విధంగా ఇలా బాగా కలుపుకోవాలి. మిక్స్ చేయడం ద్వారా టేస్ట్ అనేది ఇలా బాగా మిక్స్ చేసిన తర్వాత మనము హాఫ్ అన్ అవర్ అనేది పక్కనికి ఇలా పెట్టాలి. ఇలా పెట్టడం ద్వారా మసాలా అనేది చికెన్ ముక్కలకి బాగా అంటి మనకి టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. ఇక్కడ మేము తీసుకున్న బియ్యం వచ్చేసి బాసుమతి రైస్. బాసుమతి రైస్ని కడిగేసి వాటర్ పోసి అందులోకి టేస్ట్కి సరిపడా ఉప్పు, అలాగే బిర్యానీ మసాలా చూస్తున్నారు కదా, బిర్యానీ మసాలా, బిర్యానీ ఆకు, మరాఠీ మొగ్గ, దాల్చిన చెక్క, యాలక్ బుడ్లు, లవంగాలు. ఇలా బిర్యానీ మసాలా ప్యాకెట్ సపరేట్గా వస్తుంది. మనం దాన్ని తీసుకొని సంతలో కూడా తీసుకోవచ్చు, లేదంటే ఏదైనా షాప్లో కూడా దొరుకుతుంది. ఈ బిర్యానీ మసాలా వేసిన తర్వాత అందులోకి మనము జింజర్ గార్లిక్ పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ని కొంచెం వేయాలి. అదే తర్వాత ఆయిల్ కొంచెం వేయాలి. నూనె కొంచెం వేసిన తర్వాత తరిగినటువంటి పుదీనా, కొత్తిమీరని కొంచెం వేయాలి. ఇలా వేసిన తర్వాత రైస్ని బాగా మిక్స్ చేయాలి. మిక్స్ చేసిన తర్వాత మనం స్టవ్ మీద పెట్టి ఉడికించాలి. స్టవ్ మీద పెట్టి ఈ మసాలా ఐటమ్స్ బియ్యం ఉడుకుతున్నప్పుడైనా వేసుకోవచ్చు, లేదా
ఇలా మసాలా అయినా వేసి ఉడికించుకోవచ్చు. ఇప్పుడు అర్థమైతే ఉడికిపోతుంది బాస్మతి రైస్. బ్రౌన్ ఆనియన్స్ కోసం అయితే ఇక్కడ ఆనియన్స్ పీసెస్ అనేది కట్ చేసుకొని ఇలా ఆయిల్లో అనేది వేయించుకోవాలి. ఇలా ఆయిల్లో వేయించిన తర్వాత బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఇలా వేయించాలి. ఇప్పుడు బ్రౌన్ ఆనియన్స్ రెడీ అయిపోయినాయి. బాస్మతి రైస్ ఉడికిందా లేదా అన్నది చూద్దాం.
అర్థమైతే ఉడికిపోయింది. ఇప్పుడు ఆల్రెడీ మసాలా కలిపి పెట్టి పక్కన ఉంచాం కదా, అందులోకి ఇప్పుడు ఈ రైస్ని అయితే లేయర్స్ లేయర్స్ లాగా వేయాలి. వీడియోలో చూపించిన విధంగా లేయర్స్ లేయర్స్ లాగా వేయండి. లేయర్స్ లాగా వేయాలి అంటే అర్ధం రైస్ మాత్రం మనం చేసుకున్న రైస్లోనే అర్ధం మాత్రం ఫస్ట్ లేయర్స్ లాగా ఇలా వేసుకున్న తర్వాత మనము తరిగినటువంటి పుదీనా కొత్తిమీరని ఇలా గార్నిష్ చేయాలి. ఇవి వేసాక బ్రౌన్ ఆనియన్స్ ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్నాం కదా, అవి కూడా ఇందులోకి వేయాలి. ఇలా బ్రౌన్ ఆనియన్స్ వేసాము కదా, ఇప్పుడైతే కలర్ అనేది రెడీ చేసుకోవాలి. ఫుడ్ కలర్ వచ్చేసి మేము ఆరెంజ్ తీసుకున్నాం. దీన్ని వాటర్లో కొంచెం వేసి ఇలా అనేది స్పూన్తో యాడ్ చేయాలి. ఇలా ఫుడ్ కలర్ వేసాక మేబీ రెస్టారెంట్లో అయితే రెడ్ కలర్ ఏమైనా వేస్తారేమో, మేమైతే ఆరెంజ్ కలర్ వేస్తున్నాము. చూస్తున్నారు కదా, రైస్ అయితే కలర్ఫుల్గా ఉండింది. ఇలా ఇవన్నీ వేసాక ఇంకా రైస్ మిగిలి ఉంటుంది కదా, దాన్ని మాత్రం ఇలా దీని మీద వేయాలి. ఇలా ముందుగా వేసి మళ్ళాను వేయడం ఏమిటంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, టేస్టీగా కూడా ఉంటుంది అని. ఇప్పుడు చూసారా, మిగిలిన రైస్ మొత్తం ఇక్కడ పైన వేసేసాం కదా. ఇప్పుడు మిగిలినటువంటి పుదీనా కొత్తిమీరని ఇక్కడ వేయాలి. అలాగే బ్రౌన్ ఆనియన్స్ కూడా వేస్తున్నాం. అలాగే ఫుడ్ కలర్ కూడా మిగిలి ఉంటుంది కదా, ఆరెంజ్ కలర్, దాన్ని కూడా ఇక్కడ వేస్తాము. ఇప్పుడు ఆరెంజ్ కలర్ కూడా వేస్తున్నాం కదా, ఫుడ్ కలర్. ఇప్పుడు ప్లేట్ క్లోజ్ చేసేసి మనము దీన్ని హాఫ్ అన్ అవర్ అనేది బాయిల్ చేయాలి. ఇందులోకి ఆవిరి వెళ్ళిపోకుండా మేమైతే పైన పాత్రలో వాటర్ పోసి ఉంచాము. ఇలా చేయడం ద్వారా చికెన్ ముక్కలు అలాగే రైస్ అనేది చాలా బాగా ఉడికిపోతుంది. ఇప్పుడు ముక్కలు ఉడికాయా లేదా అన్నది చూద్దాం. మేమైతే హాఫ్ అన్ అవర్ ఉడికించాము. టైము పర్ఫెక్ట్గా ఉండాలండి. చికెన్ది మసాలా వేసినప్పుడు కూడా హాఫ్ అన్ అవరే ఉండాలి. ఇప్పుడు చూస్తున్నారు కదా, చికెన్ ముక్క అయితే లోపల నుంచి అయితే గరిటెతో రైస్ తిప్పుతూ ఉంటే చికెన్ ముక్క బాగా ఉడికింది. రైస్ కూడా చాలా పర్ఫెక్ట్గా కూడా వచ్చింది.
ఇప్పుడైతే హైదరాబాద్ దమ్ బిర్యానీ రెడీ అయిపోయింది. ఇది ఇవాల్టి వీడియో. ఈ హైదరాబాద్ దమ్ బిర్యానీ అనేది చికెన్ లేకి అలాగే పెరుగు పచ్చళ్ళకి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. Thank you for watching. Please like, share, subscribe my YouTube channel. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి. వీడియోస్ని స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేయండి. Thank you.